ఈ రోజు నుంచి ఎటువంటి ఇబ్బందులు లేని సబ్ రిజిస్టర్ ఆఫీస్ నిర్మించాలని.
447 సర్వే నెంబర్లో 2 ఎకరా 76 సెంట్లు ఉంది మాకు. అది 2020లో కోర్టులో కేసు చేసినాం. సెకండ్ హైయెస్ట్ కోర్టులో నడుస్తుంది ఇప్పుడు కూడా. అది ఇప్పుడు దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటివరకు కూడా. అది ఏం జరుగుతున్నాయని రెడ్ మార్క్ చేపించినాం. రెడ్ మార్క్ చేపించి నెల కూడా కాలే. అప్పుడే ఆ సబ్ రిజిస్టర్ పోయిన సబ్ రిజిస్టర్ ఏం చేసినారో, ఎవరు ఏ అధికారులు ఏం చేసినారో, ఆ రెడ్ మార్క్ ఇప్పుడు పోయింది. ఆ రెడ్ మార్క్ ఎందుకు పోయిందని అడుగుతున్నాము. అది సబ్ రిజిస్టర్ లోపల పోయి అడిగిన దానికి రేపటి లోపల మరి చూడండి, రెడ్ మార్క్ వేపిస్తాము, చెక్ చేసుకొని కావాలంటే అని చెప్తున్నారు. భరోసా ఇచ్చినారు మాకు. అది జరగకపోతే మాత్రం ఇట్లా ధర్నాలు చేసుకుని ఉంటాము. ధర్నా ఏ రకంగా పోతుందో తెలియదు మాకు. ఇది మ్యాటర్. మాకు న్యాయం అయితే ఇది జరగాల. కోర్టులో ఎవరు గెలిస్తే వాళ్ళు తీసుకోమని చెప్పండి. కోర్టులో అయితే మేమైతే అమ్మలేదు. మేము దగ్గర దగ్గర ఇప్పటివరకు తాత ముత్తాతల నుంచి ఆరో అడంగల్లో పాస్బుక్ మా పేరు మీద ఉన్నాయి. మేమైతే ఎక్కడికి ఎవరికి అమ్మింది తెలియదు. వాళ్ళు ఎవరు అమ్మినారో మాకు ఐడియా లేదు. కొనుక్కున్న వ్యక్తి కత్తి కృష్ణమ్మ, కత్తి రవి. వాళ్ళు మేము భూములు పోతుంటే దౌర్జన్యాలు చేయడం, కొట్టడం చేయడం అట్లా జరుగుతున్నాయి. మాకు న్యాయం కంపల్సరీ జరగాలని కోరుతున్నాము. అధికారులు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాము. మేము బలహీన బడుగుల వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మేము. నా పేరు రామచంద్ర అన్న. వెంకన్నపేట మాది. వెంకన్నపేటలో తాత ముత్తాతల నుంచి మా ఆస్తులు అవి. మేమైతే అమ్మింది అయితే ఎవరికి లేదు ఇప్పటివరకు. మేము చెక్ చేసుకున్న రైట్ గా చెక్ చేసుకున్నా కూడా మేమైతే మా సొంతకాళ్ళు మా తాత అన్న వాళ్ళు ఎవరు పెట్టిందైతే లేదు. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎట్లే ఉన్నాయి మాకు. మండిగిరి పంచాయతీలో 447 సర్వే నెంబర్లో 2 ఎకరా 76 సెంట్లు ఉంది మాకు. అది 2020లో కోర్టులో కేసు చేసినాం. సెకండ్ హైయెస్ట్ కోర్టులో నడుస్తుంది ఇప్పుడు కూడా. అది ఇప్పుడు దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటివరకు కూడా. అది ఏం జరుగుతున్నాయని రెడ్ మార్క్ చేపించినాం. రెడ్ మార్క్ చేపించి నెల కూడా కాలే. అప్పుడే ఆ సబ్ రిజిస్టర్ పోయిన సబ్ రిజిస్టర్ ఏం చేసినారో, ఎవరు ఏ అధికారులు ఏం చేసినారో, ఆ రెడ్ మార్క్ ఇప్పుడు పోయింది. ఆ రెడ్ మార్క్ ఎందుకు పోయిందని అడుగుతున్నాము. అది సబ్ రిజిస్టర్ లోపల పోయి అడిగిన దానికి రేపటి లోపల మరి చూడండి, రెడ్ మార్క్ వేపిస్తాము, చెక్ చేసుకొని కావాలంటే అని చెప్తున్నారు. భరోసా ఇచ్చినారు మాకు. అది జరగకపోతే మాత్రం ఇట్లా ధర్నాలు చేసుకుని ఉంటాము. ధర్నా ఏ రకంగా పోతుందో తెలియదు మాకు. ఇది మ్యాటర్. మాకు న్యాయం అయితే ఇది జరగాల. కోర్టులో ఎవరు గెలిస్తే వాళ్ళు తీసుకోమని చెప్పండి. కోర్టులో అయితే మేమైతే అమ్మలేదు. మేము దగ్గర దగ్గర ఇప్పటివరకు తాత ముత్తాతల నుంచి ఆరో అడంగల్లో పాస్బుక్ మా పేరు మీద ఉన్నాయి. మేమైతే ఎక్కడికి ఎవరికి అమ్మింది తెలియదు. వాళ్ళు ఎవరు అమ్మినారో మాకు ఐడియా లేదు. కొనుక్కున్న వ్యక్తి కత్తి కృష్ణమ్మ, కత్తి రవి. వాళ్ళు మేము భూములు పోతుంటే దౌర్జన్యాలు చేయడం, కొట్టడం చేయడం అట్లా జరుగుతున్నాయి. మాకు న్యాయం కంపల్సరీ జరగాలని కోరుతున్నాము. అధికారులు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాము. మేము బలహీన బడుగుల వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మేము. నా పేరు రామచంద్ర అన్న. వెంకన్నపేట మాది. వెంకన్నపేటలో తాత ముత్తాతల నుంచి మా ఆస్తులు అవి. మేమైతే అమ్మింది అయితే ఎవరికి లేదు ఇప్పటివరకు. మేము చెక్ చేసుకున్న రైట్ గా చెక్ చేసుకున్నా కూడా మేమైతే మా సొంతకాళ్ళు మా తాత అన్న వాళ్ళు ఎవరు పెట్టిందైతే లేదు. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎట్లే ఉన్నాయి మాకు. మండిగిరి పంచాయతీలో.